హాయ్ అండి, ఇది మా పెరట్లో వేసిన దొండపాదు కాయలు. ఇగోండి, ప్రతి ఆకుకి ఒక్కొక్క కాయ కాస్తుంది. దొండపాదు కాయడం వస్తే చాలా బాగా కాస్తుంది. ఇవిగోండి కాయలు. మేము వేసి రెండు సంవత్సరాలు అవుతుంది పాదు వేసి. సంవత్సరం లోపు నుంచే కాయడం మొదలుపెట్టింది. ఇదిగోండి కాయలు, ప్రతి ఆకుకి ఒక్కొక్క కాయ కాసింది. అవును, ఇదిగోండి కోస్తే కేజీ నుండి రెండు కేజీల వరకు వస్తాయి. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తుంది కానీ మళ్ళీ ఇప్పుడు మామూలుగా కాస్తుంది. ఇదిగోండి కాయలు కోస్తున్నాము. ఇదిగోండి కోసిన కాయలు. ఇప్పుడు వేపుడు చేస్తున్నాను ఈ కాయలు కోసి. ఇదిగోండి గిన్నె పెట్టి ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి వేసాను. పోపు తీయలేదు, మర్చిపోయాను. తర్వాత దొండకాయ ముక్కలు వేసానండి. ఒక హాఫ్ కిలో వరకు వేపేస్తున్నాను. అయ్యండి మూత పెట్టి కొంచెం వేగాక ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసాను. వేసి కలిపి మళ్ళీ మూత పెట్టి ఇదిగోండి ఒక ఐదు నిమిషాలు సన్నని మంట మీద వేపిస్తే దొండకాయ వేపుడు రెడీ అయిందండి. స్మెల్ అయితే గుమగుమలాడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి వేపుడు రెడీ.